Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part 67. బయటికి వచ్చేలోపు రుద్ర బెడ్ పైన మ్యాక్సీ ఒకటి తెప్పించాడు ఆద్య కోసం. అదే ఆద్య హ్యాండ్కి ఇచ్చేస్తూ వేర్ చేయి, టైం అవుతుంది వెళ్దామన్నాడు రుద్ర కామ్గా ఆమెతో. దాంతో ఆ మ్యాక్సీని ఆద్య కంగారుగా చూస్తూనే, నాకు ఈ శారీ కంఫర్ట్గానే ఉంది రుద్ర గారు, ఆ మ్యాక్సీ నాకు అలవాటు లేదు, అందుకే నేనది వేసుకోలేను, పర్లేదు నేను ఇలాగే వచ్చేస్తాను అంది ఆద్య రుద్రతో. అప్పటికే ఆ శారీ నడుముకి లైట్గా టచ్ అవుతూ బ్లడ్ బ్లీడ్ అవుతున్నా సరే పట్టించుకున్నట్టు మాట్లాడుతున్న ఆద్యని చూస్తుంటే చెంప పగల కొట్టాలనిపిస్తుంది రుద్రాకి. పోనీలే తన వల్ల గాయమైందని అప్పటికే రుద్ర చాలా కోపాన్ని అణుచుకుంటుంటే ఆద్యకి మాత్రం అసలే మాత్రం కనిపించట్లేదు. ఇక ఆ కోపం లోపల దాక్కోలేకపోయింది రుద్రకి. నీకు ఇలా చెప్తే అర్థం కాదే అసలు అని అంటూ రుద్ర ఆద్య శారీ పిన్స్ తీసేసి తన నుంచి వేరు చేసేసిన తర్వాత Rudra hand fingers Aadya blouse hooks మీదకి వెళ్ళగానే అసలు ఇదే మాత్రం ఊహించలేని ఆద్య కంగారు పడిపోతూ చలి జ్వరం వచ్చిన దానిలా దూరం జరిగి ఆ మ్యాక్సీని తన చేతిలోకి తీసుకుని, నేను వేసుకుంటాను, మీరు బయటికి వెళ్ళండి అంది ఆద్య కంగారుగా. నేను చెప్పినప్పుడు నా మాట వినలేదు, సో ఇప్పుడు నా టర్న్ అంటూ ఆద్య చెప్పిన మాట ఇప్పుడు వినని రుద్ర లైట్ ఆఫ్ చేసేసి ఆమె ఒంటి మీద ఒక్కొక్క వలవ తీస్తుంటే తీయనివ్వలేదు ఆద్య. ఎంత చెప్పినా రుద్ర ఇంకా అలాగే చేస్తుంటే ఆద్య కళ్ళల్లో కన్నీళ్ళు ఆగలేక కిందికి దూకాయి. అసలే ఆద్య మీద కోపంలో ఉన్న రుద్రకి ఇంకా కోపం పెరిగి చిన్న చిన్న విషయాల్లో కొన్ని నేను చెప్పిన మాట విను ఆద్య, దీన్ని కూడా పెద్ద సీన్ చేయకు అంటూ స్పీడ్గా డోర్ దగ్గరికి వెళ్ళిపోయిన వాడు డోర్స్ గట్టిగా సౌండ్ వచ్చేలా వేసి లాక్ చేసి ముందుకు వచ్చాడు రుద్ర. ఆ సౌండ్కే ఉలిక్కిపడిన ఆద్య కన్నీళ్లతో అలాగే తల కిందకి దించి చూస్తూ చేతిలో ఉన్న మ్యాక్సీ కిందకి జారిపోయింది. ఇప్పుడే కదా అలిగి వెళ్ళాడు. దేవుడా, అమ్మాయిలం అయ్యి ఉండి కూడా ఇంత దారుణంగా అలిగి ఉండము మేము. ఈయనేంటంటే క్షణానికి ఓ రకంగా మూడ్ స్ప్రింగ్స్తో మార్చేసుకుంటూ నన్ను వీళ్ళ వేసినట్టు వేసి తిప్పుతున్నారు కదా.
తనేమో అతని ముందు అలా ఉండలేక చెప్తుంటే రుద్రకి ఎలా అర్థమైందో అర్థం కాక కన్నీళ్లతో రుద్ర వెళ్ళిన వైపు చూస్తుంది ఆద్య. కనీసం తనని అర్థం చేసుకోవచ్చు కదా, ఒక ఆడపిల్ల ఎలా ఉంటుంది ఒక మగవాడి ముందు? ఆ ఆలోచన కూడా లేకపోతే ఎలా? నా విషయంలో ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నారేనా? అసలు నేనేమీ మాట్లాడను అనే కదా ఈయన ఆలోచన. అందుకే అలుసైపోయాను కదా అనుకుంటూ ఆద్య ఆమె కంట్లో ఊరిన కన్నీళ్ళని తుడుచుకుంటూ పైట కొంగు భుజం మీద వేసుకునే లోపే ఒక్క అడుగు అలా వేసిందో లేదో ఆద్య బ్యాక్ నుంచి హగ్ చేసుకున్నాడు రుద్ర. అప్పటికే తనని అలా భయపెట్టినందుకు కోపం వచ్చేసిన ఆద్య రుద్ర హ్యాండ్స్ని పక్కకు తోసి ఓ పక్క అతన్ని బయటికి పొమ్మనలేక తనే వాష్రూమ్లోకి దూరేసింది ఆమె ఇంకోసారి. ఒంటి మీద లేని చీరకి ఆమె లంగా మొత్తం బ్లడ్ అంటుకుంటుంటే దాన్ని బిన్లో వేసేసింది ఆమె. కాస్త వాటర్తో క్లీన్ చేసుకుని పక్కకి చూసేసరికి ఎక్కడో ఉంది, అది కనిపించదే, తన వెంటే ఉండాల్సిన మ్యాక్సీ తీసుకురాలేదు కదా అని ఆలోచించేసి అది కూడా రూమ్లోనే ఉంది అని గుర్తుకు వచ్చేసరికి రుద్ర ఎప్పుడు ఫ్రెష్ అయ్యాడో తెలియదు కానీ ఆ పక్కనే ఉన్న రుద్ర షర్ట్ ఒకటి కనిపిస్తుంటే దాన్ని చుట్టుకుందో కట్టుకుందో తెలియదు కానీ డోర్ ఓపెన్ చేసి బయటకు చూసింది ఆద్య. అక్కడే ఎదురుగా ఉన్న రుద్రని కూడా. ఇలా ఈ అవతారంలో ఎలా అతను ముందుకు వెళ్ళేది? తన ఖాళీ పిక్కలు స్పష్టంగా కనిపిస్తాయి ఆయే. అవి చూస్తే అమ్మో ఇంకేమైనా ఉందా అసలు? ఆపగలనా నేను అతన్ని? ఊహు, ఇంతకుముందే వాళ్ళిద్దరి మధ్య జరిగిన లిప్లాక్ సీన్ గుర్తుకు వచ్చేసరికి ఒళ్ళు జల్లరించింది ఆమెకు. పోనీ బయటికి వెళ్ళమంటే అమ్మో వద్దులే, చూస్తుంటే ఎంత కోపంలో ఉన్నాడో తెలియదు కానీ ఆ బెడ్ కింద 4-5 సిగరెట్లు ఊదేశాడు ఈ గ్యాప్లోనే. పోనీ పిలిస్తేను ఊహూహు వద్దు వద్దు, ఏం చేస్తాడో మళ్ళీ వస్తే. అసలే తన మీద కోపంగా ఉండడంతో ఆ పని మానుకుంది ఆద్య. కానీ బయటికి ఎలా వెళ్ళాలి అని గోర్లు కొరికేసుకుంటూ ఆలోచించేస్తుంది ఆమె. ఇంకా ఎంతసేపు ఉంటావు అక్కడ అలా? అంత నచ్చితే పోనీ బెడ్ ఏమైనా కట్టించమంటావా చెప్పు, నీకు కావాలంటే కట్టించేస్తాను నీకు నేను అని కోపంగా వాష్రూమ్ డోర్ మధ్యలో నుంచి తననే చూస్తున్నాడు రుద్ర ఆద్యని.
తలుపు చాటు నుంచి తననే చూస్తున్న ఆద్యతో వస్తావా లేదా అని అరిచి పైకి లేచిన రుద్ర కాస్తైనా మొహమాటం లేకుండా వాష్రూమ్ డోర్ దగ్గర ఉన్న ఆద్యాని పైకి లిఫ్ట్ చేసి బెడ్ మీద కూర్చోబెట్టి ఆద్య వైపు చూడకుండా రుద్ర మ్యాక్సీ తీసుకెళ్ళి ఆద్య ముఖం మీద వేశాడు. మెంటల్ మొహందానా, మూసుకుని ఇది వేసుకో, నీకు నడుముకి గాయమైంది, కాస్తైనా చూసుకో, కొంచెం కూడా దాన్ని టచ్ చేయలేకపోతున్నావు, నన్ను చేసేలా చెయ్యనివ్వలేకపోతున్నావు, అలాంటిది ఎలా శారీ కట్టుకుంటావు? ప్రైవేట్ జెట్లోనే కదా మనం వెళ్ళేది, సో అర్థం చేసుకో ఆద్య అన్నాడు రుద్ర. అప్పటికే తన కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకుంటూ సాఫ్ట్ టోన్తో చెప్పాడు రుద్ర ఆద్యకి. దీంతో ఆద్య మళ్ళీ మొదటికొస్తూ బాగోదేమో సార్, మళ్ళీ రుద్ర కోపం గుర్తుకు వచ్చి సర్లే ఎలాగోలా ఈ ఒక్కసారికి వేరు చేస్తాను, ఎయిర్పోర్ట్లో ఇలా అంటే నాకెందుకో నచ్చట్లేదు రుద్ర గారు, ప్లీజ్ రుద్ర సార్ అర్థం చేసుకోండి మీరు అని ఆద్య అటొక మాట ఇటొక మాట మాట్లాడుతుంటే హుష్ అబ్బా అనుకున్న రుద్ర ఆద్యకి చెప్పలేక తల రుద్దుకుంటుంటే, ఏమైంది సార్, తల నొప్పిగా ఉందా? మసాజ్ చేయనా పోనీ నేను ఆయిల్ తెస్తే రాస్తాను అంది ఆద్య. అసలు ఇంత తింగరదానిగా ఉన్నావు కాబట్టి వాడు నిన్ను ఇంతలా వాడుకున్నాడు ఆ ఈడియట్, నువ్వే కాస్త తెలివి పెట్టి ఆలోచించి ఉంటేనా అని నోరు జారేసిన తర్వాత రుద్ర మాట్లాడలేక ఆగిపోయి ఆద్య వైపే చూశాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. రుద్ర మాట్లాడిన ఆ మాటకి ఆద్య మనసు కలుక్కుమంటుంటే ఒక్కసారిగా ఆమె కళ్ళల్లో కన్నీళ్లు రాలిపోయాయి. ఆద్య ముఖం మొత్తం ఎర్రగా అయిపోయింది. రుద్ర నుంచి ఈ మాటలు అస్సలు ఊహించలేదామె ఇలా మాట్లాడతాడని. కష్టంగా ఆమె మనసుకి గుండెంగా గుండె పగిలిపోతున్నట్టుంది. కన్నీళ్లతో ఉన్న ఆమె కళ్ళు రుద్రాన్ని స్పష్టంగా చూడలేకపోతున్నాయి. ఇందుకే చెప్పాను మీకు నేను నాలాంటిది అవసరం లేదని. అసలు మీ పక్కన నిలబడడానికి కూడా నేను సరిపోను. అలాంటిది పెళ్ళి వద్దన్నా చేసుకున్నది మీరు. మీకు ఇష్టమైతే ఇప్పుడు కూడా నేను వెళ్ళిపోవడానికి రెడీని. నా వల్ల మీ లైఫ్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వడం కూడా నాకు ఇష్టం లేదు రుద్ర సార్. మీకు బరువుగా ఉండడం నా వల్ల అసలే కాదు. ఆల్రెడీ జీవితంలో చాలా అలసిపోయాను రుద్ర సార్ నేను. మీరన్న మాటలకి నేను ఫీల్ అవ్వట్లేదు, కానీ మీరు ఇప్పుడు మాట్లాడారే ఆ మాటలన్నీ నిజమే. నేనే ఇంకాస్త తెలివిగా ఆలోచించాల్సింది అని అంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే జేరబోయిన గొంతులో మిమ్మల్ని నేను ఇకపై ఇబ్బంది పెట్టలేను అంటూ వెనక్కి తిరిగింది.
మీతో ఉండి నేను మీకు మనశ్శాంతి కూడా లేకుండా నేను చెయ్యలేను కూడా. మీకు తగిన దాన్ని మీరు చేసుకుని ఉంటే ఇంకా బాగుండేది. అయినా ఇప్పుడైనా ఏమి ఇబ్బంది ఉంది? ఇప్పటి వరకు మీరు తాళి కట్టిన విషయం మనకి మాత్రమే తెలుసు, మన ఇద్దరిలోనే ఉంది ఈ విషయం, అందుకే అని అంటూ ఆగింది ఆద్య. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. And thank you watching for this video.